ఇక్కడ నేను ఎందుకు వచ్చిన అంటే మా ఫ్యామిలీస్తో టూర్కి వచ్చాను అయితే టూరిస్ట్ ప్లేస్లో కృష్ణుడికి సంబంధించిన స్పెషాలిటీస్ కృష్ణ మందిర్కి సంబంధించిన తన యొక్క జన్మస్థలము అదేవిధంగా ఆయనకు కావాల్సిన ప్రతిదీ చిన్నప్పటి నుంచి ఏ విధంగా ఉన్నాడో అన్ని సంబంధించిన మెటీరియల్స్ అన్ని షాప్ ఓనర్ చెప్పాడు నాకు గూగుల్లో కానీ అమెజాన్లో కానీ దొరకవంటే కాబట్టి ఇక్కడికి వచ్చినట్లయితే మీకు అందరికీ ఇవి యూట్యూబ్ వాళ్ళకు కానీ లేకపోతే ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కానీ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి నా పేరు చెప్తే ఒక టెన్ పర్సెంట్ నేను ఒక పది రూపాయలు తక్కువ డిస్కౌంట్ ఇస్తాడు కాబట్టి మీకు ఏమైనా కావాలనుకుంటే నా పేరు ఇక్కడ చెప్పి తీసుకోండి మన ఛానల్ పేరు వచ్చేసి మహేష్ ఎడ్యుకేషన్ ఫర్ యూ సో ఇలాంటి అన్ని ఎడ్యుకేషన్ థింగ్స్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కామెంట్ చేయండి ఇప్పుడు ఇక్కడ లోకల్ లాంగ్వేజ్లో ఒకరు మాట్లాడతారు నచ్చితేనే లేకపోతే మనకు అవసరం లేదు మీరు డైరెక్ట్ వచ్చేసేయండి తీసుకోండి మనం మహేష్ ఎడ్యుకేషన్ ఫర్ యూ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి కానీ ఇక్కడ చాలా చక్కగా ఇక్కడ బుద్ధుని విగ్రహం కానీ అదేవిధంగా కృష్ణు విగ్రహం కానీ ఎందుకంటే కులాల మతాలతో సంబంధం లేదు కృష్ణుడు కులాల మతాలతో సంబంధం లేదు మనకు వాట్ ఈస్ ద స్టైల్ ఆఫ్ ది స్టాచ్యూ అండ్ అట్రాక్టింగ్ దట్స్ వై ఐమ్ అందుకోసం నేను చూశాను నాకు నచ్చింది ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి లేకపోతే నన్ను చూసి అందరు నవ్వుతున్నారు కానీ షాప్ ఓనర్ అన్నా అనుకొని చేస్తున్నాను ఎవరన్నా మనకి నేను మంచి చేస్తున్నా మంచి జరగాలనుకుంటున్నా నాకు సర్దైంది కాలం మనం కూడా ప్రేర్ చేద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మహేష్ ఎడ్యుకేషన్ ఫర్ యూ సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ కావాలంటేనే లేదా మీరు ಎಂದರೆ ಓನ್ಲಿ ಎಜುಕೇಟ್ಸೆ ಈ ಚಾನಲ್ಪಟ್ಟ ಕಾಬಿಟ್ಟು ಚಾನಲ್ ಮ್ಯೂಸೈಫುಲ್ ಅಯ್ತೇ ಲೈಕ್ ಚೇಡಿ ಕಾಮೆಂಟ್ ಶೇರ್ ಈ ಅಡ್ರೆಸ್ ಅಡ್ರೆಸ್ ಉಡುಪಿ ಟೆಂಪಲ್ ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಇದು ಲೋಕಲ್ ಲೋಕಲ್ ಹಾಯ್ ಮಹೇಶ್ ಫಾರ್ ಯು ಫ್ಯಾಮಿಲಿ ಮೆಂಬರ್ಸ್ ಹಾಯ್ ನಾನು ಜನಾರ್ದನ್ ಮಾತಾಡ್ತಿದ್ದೇನೆ ಉಡುಪಿಯಿಂದ ಇದು ನಮ್ಮಲ್ಲಿ ಕೃಷ್ಣ ಮಠದ ಹಿಂಬರಿ ರಾಜ್ಯಾಂಗಣದ ಬಳಿ ಇದೆ ಸಾಧಾರಣ ಉಡುಪಿ ಬಸ್ಟ್ಯಾಂಡಿಂದ ಉಡುಪಿ ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡಿಂದ ಸಾಧಾರಣ ಒಂದು ಕಿಲೋಮೀಟರ್ ಕೇವಲ ಒಂದು ಕಿಲೋಮೀಟ್ರ್ ಒಳಗಡೆನೇ ಇದೆ ನಮ್ಮಲ್ಲಿ ಪೂಜಾ ಐಟಮ್ಸ್ಗಳು ಆಗಲಿ ಅಥವಾ ಮಾರ್ಬಲ್ ಪೌಡರ್ ಟೈಪ್ ಫೋಟೋ ಇದಾಗಲಿ ಫೋಟೋಗಳಾಗಲಿ ವಿಗ್ರಹಗಳಿಗೆ ಯಾವುದು ಬೇಕಾದರೂ ಸಿಗ್ತದೆ ರೀಸನೇಬಲ್ ರೇಟಲ್ಲಿ ಕೊಡ್ತೀವಿ ಅದೇ ಥರ ಹಿತ್ತಾಳಿ ಐಟಮ್ಗಳು ಇದೆ ಬೇಕಾದಂತಹ ನಮಗೆ ತೊಟ್ಲುಗಳು ವಿಗ್ರಹಗಳು ಪೂಜಾ ಐಟಮ್ಗಳು ಆರತಿ ಇದೆಲ್ಲ ಸಿಗ್ತದೆ ಅದು ಬಿಟ್ಟು ಮನೆಗೆ ಬೇಕಾದಂತಹ ಮರದ ಐಟಮ್ಗಳು ಕಡುಗೋಲುಗಳು ಚಮಚ ಫೋನು ಎಲ್ಲ ಐಟಮ್ಗಳು ಸಿಗ್ತದೆ ನಿಮಗೆ ಬೇಕಾದಲ್ಲಿ ನೀವು ಬಂದು ಇಲ್ಲಿ ಬರ್ಬೋದು ಇಲ್ಲಿ ಮಂದಿ ಒಂದು ಐದು ಆರು ಅಂಗಡಿಗಳಿದೆ ಅಲ್ಲಿ ಬಂದು ಏನು ಬರ್ಬೋದು ತೊಗೊಳ್ಬಹುದು ನೀವು ಆಮೇಲೆ ಮಹೇಶ್ ಫಾರ್ ಯೂ ಲಾಸ್ಟ್ ಒನ್ ದಿಸ್ ಶಾಪ್ ನೋ ಆನ್ಲೈನ್ ಐಟಮ್ಸ್ ವಿಲ್ ಬಿ ಇಯರ್ ದಟ್ ಪಾಯಿಂಟ್ ಫಿಲಿಪ್ ಫ್ಲಿಪ್ಕಾರ್ಟ್ ಅಮೆಜಾನ್ ನೈ ಇದರ್ ಮಿಲ್ತಾ ಓ ಓಬೋಲೋ ನೀವು ಈ ಆ ಥರ ಐಟಮ್ಗಳು ಅಮೆಝಾನ್ ಎಲ್ಲಿ ಬೇಕೋ ಚೆಕ್ ಮಾಡಿ ಅದಕ್ಕಿಂತ ಕಮ್ಮಿ ಪ್ರೈಸಲ್ಲಿ ನಾವು ಕೊಡ್ತೀವಿ ನಮ್ಮದು ಯಾವುದು ಕೂಡ ಆನ್ಲೈನಲ್ಲಿ ಇಲ್ಲ ಅದಕ್ಕಿಂತ ಕಡಿಮೆ ಬೆಲೆಯಲ್ಲಿ ನಾವು ಬಂದು ಕೊಡ್ತೀವಿ ನೀವು ಬಂದು ಬೇಕಾದ್ರೆ ಚೆಕ್ ಮಾಡ್ಬೋದು ಕೆತಿಯಲ್ಲಿ ನಾವು ನಿಮಗೆ ಬೇಕಾದಲ್ಲಿ ನಾವು ಪಾರ್ಸೆಲ್ ಕೂಡ ಮಾಡುತ್ತೇವೆ ಬಟ್ ನೀವು ಪಾರ್ಸೆಲ್ ಚಾರ್ಜ್ ನೀವೇ ಕೊಡಬೇಕಾಗ್ತದೆ ನಿಮಗೆ ಯಾವ ಐಟಮ್ ಬೇಕು ಆಲ್ ಓವರ್ ಇಂಡಿಯಾ ಆಲ್ ಓವರ್ ಇಂಡಿಯಾ ಯಾವ ಬೇಕಾದ್ರೆ ಐಟಮ್ ನೀವು ಚೂಸ್ ಮಾಡ್ಬೋದು ಬೇಕಾದ್ರೆ ಫೋಟೋಸ್ ಕಳಿಸ್ತೀವಿ ನೀವು ಹೇಸ್ ಫಾರ್ ಯೂ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಲೈಕ್ ಮಾಡಿ ಲೈಕ್ ಮಾಡಿ కామెంట్ మిమెంట్ యువర్ నేమ్ కార్తిక్ యువర్ యాచిట్యూడ్ వాజ్ సో నైస్ అండ్ యువర్ లిక్కో మై యూట్యూబ్ చానల్ అండ్ సబ్స్క్రైబ్ కరో ఆఫ్టర్ ఫైవ్ డేస్ దీ సా ఆల్ ద థింగ్స్ ఎడిటింగ్ అండ్ అప్లోడింగ్ వై బికాస్ యువర్ మై బ్రదర్ నో కాకా ఓన్లీ ఐ ఆర్ మెంటల్ ఎడ్యుకేట్